ఒక వ్యక్తి మెడికల్ షాప్ కి వెళ్ళాడు. ఏదో వ్యాధి పేరు చెప్పి మందు అడిగాడు. మెడికల్ షాప్ వాడు టాబ్లెట్ ఇచ్చాడు. అతను ఆ టాబ్లెట్ చూసి, ఇది 15 రోజులు వాడాను, కానీ తగ్గలేదు అన్నాడు. మెడికల్ షాప్ వాడు, ఎవరు రాశారు అని అడిగాడు. అతను వేరే షాప్లో ఇచ్చారు అన్నాడు. మెడికల్ షాప్ వాడు, డాక్టర్కి చూపించుకోలేదా అడిగాడు. అతను నవ్వి చెప్పాడు, డాక్టర్ ఫీజు 500 మరియు చాలా పరీక్షలు చేస్తారు. నా కొడుకు ఎంసెట్ రాశాడు. వాడికి ఇంజనీరింగ్ ఫీజు కట్టాలి, పుస్తకాలు కొనాలి. ఇవన్నీ చేయించుకుంటే డబ్బులు ఎక్కడ సరిపోతుందండి, అందుకే టాబ్లెట్ వేసుకుంటున్నాను. ఆ మాటలు విన్నాక ఆయన గుండె గాయమైంది. తల్లిదండ్రులు తమ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు. కానీ మనం వాళ్ల మాట వినకపోతే, వాళ్ల ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే ఎంత ఘోరమో ఆలోచించండి. తల్లిదండ్రుల త్యాగాన్ని గుర్తించండి. వారికి ప్రేమ, గౌరవం ఇవ్వండి.